హలో అండి, నమస్తే. ఇవాల్టి మన వీడియోలో మా గోదావరి స్టైల్లో Sambar ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఈ Sambar అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇది ఇడ్లీలోకి, అలాగే రైస్లో చికెన్ ఫ్రై, ఫిష్ ఫ్రై, అంతేకాకుండా అప్పడాలు, ఎగ్ ఆమ్లెట్లోకి చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా Sambar ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి నేను ముందుగా ఒక మీడియం సైజు గ్లాస్తో కందిపప్పు తీసుకున్నాను. దీన్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కుని తర్వాత మనం మీడియం సైజు గ్లాస్తో కందిపప్పు వేసుకున్నాం కదండి, దానికి రెట్టింపు ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. తర్వాత కుక్కర్లో పెట్టి మూత పెట్టుకుని ఒక 5 విజిల్స్ వరకు వేయించుకోవాలి. ఈలోపు ఒక బౌల్లోకి ఒక 75 గ్రాముల చింతపండు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. దీనికి నేను 2 మునక్కాయలు, 2 టమాటాలు, అలాగే 4 బెండకాయలు, 6 ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిర్చి, 4 వంకాయలు, కొత్తిమీర, ఒక ఆనపకాయ చెక్క కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చిన్న బెల్లం ముక్క, అరకప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక పెద్ద కడాయి పెట్టి దానిలో పావు వంతు వాటర్ వేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతుండగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే అన్ని కాయగూర ముక్కలు వేసుకోవాలి. అన్ని కాయగూరలు వేసుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ముక్కలు ఉడుకుతూ ఉండగా పావు టీ స్పూను పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూను Sambar పొడి వేసుకుని 2 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ ఉడికించాలి. ఈలోపు కుక్కర్లో ఉడికిన పప్పుని పప్పు గుత్తితో ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బుకున్న పప్పుని ఉడుకుతున్న కాయగూర ముక్కల్లో వేసుకోవాలి. బాగా ఉడుకుతున్న కాయగూర ముక్కల్లో నానబెట్టి ఉంచుకున్న చింతపండు బాగా పిసికి రసం తీసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకు, బెల్లం ముక్క, అలాగే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రుచి చూసుకొని ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. అలాగే మనం బెల్లం ముక్క ఎందుకు వేసుకుంటామంటే ఇది పులుపు కారంను సమానం చేస్తుంది. Sambar మరుగుతూ ఉండగా పొంగకుండా మధ్య మధ్యలో ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి.
Sambar చక్కగా మరుగుతూ మంచి వాసన వస్తుందండి. ఇలా మరుగుతూ ఉండగా కొత్తిమీర తరుగు వేసుకుని మరో 10 నిమిషాలు మరగనివ్వాలి. ఇలా Sambar చక్కగా మరుగుతున్నప్పుడు మనం ముందే తీసి పెట్టుకున్న కొబ్బరి కూర వేసుకొని మళ్ళీ 5 నిమిషాలు మరిగించాలి. Sambar ఎంతసేపు మరిగితే అంత బాగుంటుందండి. Sambar మరిగిపోయిందండి. ఇక తాలింపు పెట్టుకుందాం. స్టవ్ పై చిన్న పాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 5-6 వెల్లుల్లి రేకలు, అలాగే కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న 4 లేదా 5 ఎండుమిర్చి వేసుకుని మాడిపోకుండా బాగా కలుపుకోవాలి. చివరగా కొంచెం ఇంగువ పొడి వేసి కలుపుకుని తాలింపు పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే Sambar రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.